అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ పీఎం కిసాన్ 19వ విడత నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కదా. ఈ పీఎం కిసాన్ 19వ విడత నిధులకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇంకెవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అంటే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేశారు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి వచ్చినటువంటి మరొక అప్డేట్ ఏంటి, మనకు ఏ పథకాల ద్వారా రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్దాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత దాదాపు 3000 రూపాయల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 3000 రూపాయలను విడుదల చేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే మనకు దాదాపు పీఎం కిసాన్ ఇప్పుడు 2000 అయితే ఇస్తున్నారు. ఇక 3000 రూపాయలకు పెంచాలని కూడా డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట రైతులు. కాబట్టి త్వరలోనే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులు విడుదలవుతాయని ప్రభుత్వం అయితే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ 19వ విడత నిధులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. జనవరి మొదటి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ 19వ విడత 3000 రూపాయలు జమ చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం.